ఈ రైటర్ పదం రాయాలని ఎలా అనిపించింది? ఎప్పుడు అది మీకు కలిగింది?
అంటే నేను చిన్నప్పటి నుంచి సింగర్‌ని.
ఓకే.
స్కూల్ డేస్ నుంచే స్కూల్‌లో గూడా పాడేదాన్ననమాట.
ఓకే.
సో, రాయడం అంటే 6 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేషినా.
అంటే చిన్నప్పటి నుంచి రాయలేనిది 6 ఇయర్ బ్యాక్ నుంచి రాస్తున్నారు.
అవును.
<chuckles> ఓకే.
చిన్నప్పటి నుంచి సింగింగ్ ఉంది. ఇట్లా జాతీయ గీతాలు అవి ఎక్కువ పాడేదాన్ని స్కూల్‌లలో.
ఓకే.
సో, మూవీ సాంగ్స్ కూడా నేర్చుకొని పాడుతూ ఉంటే అన్నమాట.
ఎక్కడ మీది నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మాది నల్గొండ డిస్ట్రిక్ట్ అండి. మోత్కూర్ మండల్. ఇప్పుడు భువనగిరి యాదాద్రి అయింది.
చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూనే వచ్చారనమాట.
హ్మ్.
అంటే ఎక్కడెక్కడ అంటే మీరు పాడారు?
ఫస్ట్ స్కూల్‌లో పాడాను స్టార్ట్.
ఓకే.
ఆ తర్వాత మా విలేజ్‌లో గూడా వినాయక చవితి మండపాల దగ్గర ఇట్లా పాడుతూ ఉండేదాన్ని.
ఓకే.
అట్లా బాగా ఇంట్రెస్ట్ చిన్నప్పటి హ్మ్.
పాటల మీద ఇంట్రెస్ట్ వచ్చింది. ఎప్పుడు అంటే మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు పాటలు పాడుతుంటే?
ఎంకరేజ్ అంటే ఫస్ట్ మా నాన్న ఇట్లా అప్పుడు నేను చిన్నగున్నప్పుడు భాగవతాలు అవి ఆడుతుండే ఊర్లలో బాగా.
హ్మ్.
సో, అట్లా అవి అక్కడికెళ్ళి బాగా ఇంట్రెస్టింగ్‌గా వినేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, ఇంగ మా ఇంట్లో గూడా మా అన్నయ్య, అక్క గూడా నార్మల్‌గా పాడుకుంటూ ఉండేవాళ్ళు.
ఓకే.
సో, అట్లా ఇగ ఎక్కడ పాట వినిపించినా నాకు బాగా ఇంట్రెస్ట్, అమ్మా ఇక్కడ పాట వినిపిస్తుంది అన్నట్టుగా బాగా వినడం ఇంట్రెస్ట్‌గా. విన్నది మైండ్‌లో పెట్టుకొని నేర్చుకోవడం, పాడేయడం అట్లా చేస్తుండేదాన్ని.
అంటే మీది స్క్రీన్ మీదకి రావడానికి ఎప్పుడు మొదలైంది? పాట అనేది మీ పాట ఆడియో రూపంలోకి రావడానికి ఎలా సాధ్యమైంది?
అది 6 ఇయర్స్ బ్యాక్ అంటే నాకు తెలీదు. అంతకుముందు అనుకునేదాన్ని. పాటలు పాడితే బావుండు ఇట్లా టేప్ రికార్డ్‌లలో అట్లా సాంగ్స్ వస్తుండే గదా!
హ్మ్. అవును.
అట్లా వాళ్ళు ఎట్లా పాడతారో ఏమో, నేను కూడా అట్లా పాడాలి, అట్లా రావాలి అని అప్పుడు అనుకునేది. కాకపోతే నాకు యూట్యూబ్‌లో పాడాలి, ఇట్లా అవకాశం ఉంది పాడొచ్చంట అని తెలియదు. 6 ఇయర్స్ బ్యాక్ వరకు నాకు తెలియదు.
ఓకే.
సో, అప్పుడు నాకు తెలిసిన తర్వాత నేను ఒక 2, 3 నంబర్స్‌కి కాంటాక్ట్ అయినాను.
ఓకే.
కొంతమంది సాంగ్స్ ఇట్లా స్క్రీన్ పైన నంబర్స్ ఇస్తుండే.
ఓకే.
అట్లా నేను కాంటాక్ట్ అయ్యి నా ఫస్ట్ నేను రాసుకున్న సాంగ్‌తోనే నేను వాళ్ళకి చెప్పిన, ఇట్లా నేను ఒక సాంగ్ రాసుకున్నాను సార్. నేను చిన్నప్పటి నుంచి సింగింగ్ చేస్తుంటి. ఒకసారి వినండి అంటే పంపించమన్నారు.
హ్మ్.
ఓకే అమ్మ పంపియండి మేము వింటాము అని చెప్పేసి అంటే నేను వాళ్ళకి పంపించిన, విన్నారు బాగుంది అని చెప్పేసి అంటే కంప్లీట్ చేసినాం మొత్తం.
అంటే భయంతోనే మీరు స్టార్ట్ చేశారు. <smacks lips> ఎట్లా అవుతదో ఏంటో అని.
ఎట్లుంటదో ఏమో అన్నట్టు.
ఆ!
అప్పటికి తెలియదు కదా మనకి ట్యూనింగ్ ఎట్లా పాడాలి ఏంటి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఉన్న పాటలు విని పాడడం వేరు, మనం ఓన్‌గా ట్యూన్ చేసుకోవడం వేరు.
అవును. హ్మ్.
సో, అట్లా నేనే ట్యూనింగ్ చేసుకున్నా కాబట్టి సో, ఎట్లుంటదో ఏమో అనుకునేదాన్ని.
ఇచ్చిన తర్వాత ఎంకరేజ్‌మెంట్ ఎలా ఇచ్చారు మీకు? సాంగ్స్ బావుందా?
బావుందన్నారు. ఫస్ట్ సాంగ్ కదా! ఫస్ట్ సాంగే మంచిగా రాసిర్రు.
ఓకే. ఆ!
బాగా లిరిక్స్ కూడా బాగున్నాయి అని చెప్పేసి అన్నదన్నమాట.
ఓకే.
సో, అదే ఇప్పుడు మీరడిగిన సాంగ్.
అదే మా కోసం ఒక్కసారి మా ప్రేక్షకులకు కూడా నిజంగా అది చాలా భావోద్వేగానికి గురి చేసింది. నిజంగా ఎమోషనల్ అయిపోతాం అన్నమాట. గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఆ పాట ఒక్కసారి పాడండి మాకోసం.
ఓకే. ఓకే అండి. అంటే చాలా మెయిల్ వర్షన్ వస్తుంటాయి. లవ్ సాంగ్స్, లవ్ ఫెయిల్యూర్ ఇట్లా.
అవును.
సో, నేను అంటే అన్ని మెయిల్ ఎందుకు ఫీమేల్ వర్షన్‌లో కూడా రాయొచ్చు కదా!
జనరల్లీ అందరూ లవ్ ఫెయిల్యూర్స్ బాయ్సే ఎక్కువ ఆ రియాక్షన్ చూస్తాం. కానీ లేడీస్ తక్కువ కదా.
హ్మ్.
అది మీరు పాడడం నిజంగా చాలా బాగుంది.
హ్మ్. అట్లా అని చెప్పేసి నేను అది రాయడం జరిగింది.